ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు కార్తీక పంచమి, అలాగే జ్ఞాన పంచమి, అలాగే లక్ష్మీ పంచమి. ఈరోజు అలివేలు మంగ అమ్మవారి పుట్టినరోజు అన్నమాట. కార్తీక పంచమి లేదా జ్ఞాన పంచమి అని చెప్పుకున్నాం కదా, అనేది కార్తీక మాసంలో శుక్లపక్షంలో అంటే పెరుగుతున్న పౌర్ణమి కాబట్టి ఇది ఐదో రోజు. ఇది జ్ఞానం, సంపద మరియు నాగదేవతల పూజకు ప్రత్యేకంగా చెప్తారన్నమాట. ఈ రోజున నాగదేవతలకు పాలు పోయటం, మళ్ళీ పుట్టలో పాలు పోయటం, సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయడం వంటివి చేస్తారు. అలాగే అలివేలు మంగాపురం తిరుచానూరులో పద్మావతిదేవి అవతరించిన రోజుగా కూడా దీన్ని జరుపుకుంటారన్నమాట. అర్థమైంది కదా, నాగపంచమి అంటే కార్తీక పంచమి నాడు నాగదేవతలు పూజిస్తారు కాబట్టి ఈ రోజు నాగదేవతలు పాలు పోసి పుట్టలో పాలు పోయడం ద్వారా పుణ్యం లభిస్తుందని నాగపంచమి జరుపుకుంటారు. అలాగే జ్ఞాన పంచమి చెప్పుకుందాం. జ్ఞాన పంచమి అంటే ఇది జ్ఞానాన్ని ప్రసాదించే రోజుగా ప్రసిద్ధి చెందిందన్నమాట. అందుకే జ్ఞాన పంచమి అని కూడా అంటారు. అంటే తిరుచానూరులో పద్మాదేవి అమ్మవారు బంగారు పద్మంలో అవతరించిన రోజు మాట ఈ రోజు కార్తీక పంచమని అక్కడ చాలా ఇదిగా చెప్తారు, దాని గురించి చెప్పుకుందాం. అలాగే సుబ్రహ్మణ్య స్వామి పూజ కూడా అనుకున్నాం కదా, దాని గురించి నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామికి పుట్టలో పాలు పోస్తారు కదా, ఇది ఈ రోజు చేసే ఒక ముఖ్యమైన ఆచారం అన్నమాట. ఈ రోజు కూడా నాగుల చవితి సందర్భంగా చేస్తారు, పంచమి రోజున కూడా చేస్తారు అన్నమాట. ఈ నాగ పూజ అనేది నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు అన్నమాట. అందుకని అందుబాటులో ఉన్న ఏదైనా ఆలయానికి వెళ్ళి కార్తీక వ్రతం నిర్విఘ్నంగా సాగాలని సుబ్రహ్మణ్య స్వామిని అందరినీ తలుచుకుంటారు. ఈ రోజు ఈ రోజు కార్తీక వ్రతాన్ని వ్రతాన్ని కూడా సంకల్పించుకుని చెప్పుకుంటారు అన్నమాట మరలా ఒకసారి. అలాగే అలివేలు మంగ అమ్మ వారి పుట్టినరోజు గురించి చెప్పుకుందాం. ఈ స్థల పురాణం ప్రకారం కూడా భృగు మహర్షి ఆగ్రహంతో విష్ణు భగవానుడు హృదయం మీద తంతాడు కదా, తన నివాస స్థలమైన ప్రదేశంలో తనని తన్ని తన భర్తను అవమానించాడని శ్రీహరి భృగు మహర్షిని ఏం అనకుండా మిన కాముగా ఉండటం అంటే సహనంగా అలా ఉండటం శ్రీ లక్ష్మీదేవికి అవమానంగా అనిపిస్తుంది అనమాట. అందుకే అంటే పతికి గురువుకి అవమానం జరిగిన చోట ఒక్క క్షణం కూడా ఉండరాదని ధర్మం అన్నమాట. ధర్మంలో కూడా పతికిని గురువుకి కూడా అవమానం జరిగితే అక్కడ ఉండకూడదని ధర్మం. అందుకని బాధపడి పాతాళానికి పాతాళానికి వెళ్ళిపోయింది అమ్మ. శ్రీ లక్ష్మీదేవిని తిరిగి చేరటానికి శ్రీ మహావిష్ణువు చేసిన తపస్సుకు ఫలితంగానే సువర్ణముఖరి నదీ తీరంలో ఎప్పటికీ అంటే సువర్ణముఖరి తీర నదీ తీరం అంటారన్నమాట. సువర్ణముఖరి నదీ తీరం అంటారు. ఇది ఇప్పటికీ కూడా తిరుచానూరులో ఉంది కదా, ఉన్న పద్మ సరస్సులో ఉన్న పద్మాల మధ్య మరొకసారి చెప్తున్నాను, ఆ నది పేరు సువర్ణముఖరి నది మాట. అక్కడ తిరుచానూరులో పద్మ అలా పద్మాల సరస్సులో నుంచి అమ్మవారు మధ్యలోంచి సువర్ణ పద్మంలోంచి కార్తీక శుక్ల పంచమి ఉత్తరాషాఢ నక్షత్రంలో అమ్మవారు తిరిగి ఆవిర్భవించిందన్నమాట. అమ్మవారు ఆవిర్భవించడమే కాకుండా కలువ పూల దండలు స్వామికి సమర్పించి తిరిగి స్వామిని చేరిందని, అలా ఒకరినొకరు అనుగ్రహించుకున్నారని స్థల పురాణంలో ప్రతీది మాట. అక్కడ ఇక్కడ పద్మ సరస్సు ఒడ్డున సూర్య భగవానుడు తపస్సు చేసిన స్థలమని సూర్యాలయం ఇప్పటికీ కూడా మనం చూడవచ్చు అక్కడ. ఈ పంచమి తీర్థోత్సవం అని తిరుచారు తిరుచానూరులో ఇప్పటికీ కూడా ప్రత్యేకంగా వైభవంగా చేస్తారు అక్కడ. అమ్మవారు అయ్యని తిరిగి చేరిన రోజని ఈ రోజు అమ్మవారు అయ్యవారులు తమ పరమ కరుణా దృష్టితో ఉంటారని ఈ రోజు తిరుమల తిరుచానూరు స్వామివారిని దర్శించడం చాలా ఉత్తమం అని ఈ రోజు తిరుమల నుంచి వచ్చే ప్రత్యేక సారెను కూడా సారే ప్రకారంగా సారి వస్తుంది. సారిని కూడా ఏనుగులపై ఊరేగించి తీసుకొచ్చి అమ్మవారి అంటే తిరుచానూరుకి సమర్పిస్తారన్నమాట. ఈ కార్తీక శుక్ల పంచమి రోజున లక్ష్మీ ప్రీతిగా లక్ష్మీనారాయణను ప్రత్యేకంగా అర్చించడం, విశేష అభిషేక అర్చనాలు చేయడం కూడా జరుగుతుందన్నమాట. అక్కడ ఈ లక్ష్మీ మంత్ర దీక్ష ఉన్నవారు కూడా ప్రత్యేకంగా ఈ రోజు అనుష్ఠానాలు అనుష్ఠానాలు బాగా పెంచుకుని చేస్తారన్నమాట. ఈ గురువుల అనుగ్రహంతో కొత్తగా ఆ దీక్ష తీసుకున్న వారు కూడా ఈనాడు తీసుకుంటారన్నమాట. అక్కడ తన పతి ఏ చోట అవమానించబడ్డాడో ఆ చోటు విడిచింది అమ్మవారు అంటే అది లక్ష్మి అయినా సరే పతి నింద గురునింద తట్టుకోలేదని అనే మాటను చెప్పున్న చెప్పారన్నమాట. ఇక్కడ విష్ణుమూర్తి భృగు మహర్షితో అనునయంగా మాట్లాడినా కూడా తన భర్తకు జరిగిన అవమానాన్ని తాను భరించలేకపోయింది. కాబట్టి మనకు దానివల్ల ఏం తెలుస్తుంది, మనకి గురునింద వినరాదు, గురు గురునింద జరిగిన చోటు నుంచి కూడా వెంటనే వెళ్ళిపోవాలని శాస్త్రాలు పెద్దలు చెప్తారన్నమాట. కాబట్టి అయ్యవారిని విడిచి కాకుండా అమ్మవారిని సంతుష్టాలను చేయడానికి అయ్యవారిని అమ్మవారిని కలిపి పూజించండి, అట్లా పూజించుకోవాలని. అందుకని మనం లక్ష్మీనారాయణ తలుచుకుంటామట. వీలైతే విష్ణు సహస్రనామం, గోవిందనామాలు పారాయణ చేసి అమ్మవారి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరాలు ఉన్నాయి కాబట్టి పూజించడం శ్రేష్టమట. ఈ రోజు ఎంత ఎక్కువగా అయినా సరే లక్ష్మీనారాయణలో పూజలు చేసుకోవడం, స్తోత్రాలు చదువుకోవడం ఉత్తమం. తలుచుకుని ధ్యానం చేసుకుని యోగం చేసిన ఉత్తమం అన్నమాట. అలాగే ఇక పంచమి అనుకున్నాం కదా, జ్ఞాన పంచమని. ఈ పంచమి జ్ఞాన పంచమి అనుకున్నాం. ఈ జ్ఞాన పంచమి రోజున ఈ పంచమిని ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేసి చేస్తాం వల్ల జన్మాంతరంలో కూడా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం వలన శుద్ధ జ్ఞానం కలుగుతుంది నమ్మకం అన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి శివుడికి జ్ఞానోపదేశం చేసినట్టుగా కుంభకోణంలో, అదే కుంభ కుంభ కుంభకోణంలోనే కుంభకోణంలో అక్కడ శివుడికే చెవిలో ఉపదేశం చేసినట్టు కూడా ఉంటదన్నమాట. తండ్రికే ఉపదేశం చేశాడు, జ్ఞానం పొంది ఇచ్చాడని కూడా చెప్తారన్నమాట. కాబట్టి మనం సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకుంటే ఈ రోజు జ్ఞాన సంపద పెరుగుతుందన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ.